భావి పౌరులను తీర్చిదిద్దాల్సిన పాఠశాల అడ్డాగా మత్తు పదార్థాల తయారీ కలకలం రేపుతోంది. సికింద్రాబాద్ బోయినపల్లి పరిధిలో మూతపడిన మేధా పాఠశాలలో రెండేళ్లుగా సాగుతున్న అల్ఫాజోలం తయారీ దందాను ఈగల్ బృందం గుట్టురట్టు చేసింది. పాఠశాల నడుపుతూనే మరోవైపు అదే ప్రాంగణంలోని రెండో అంతస్తులో మత్తుమందు తయారీ కర్మాగారాన్ని అక్రమార్కులు కొనసాగిస్తున్నారు. ఏడాది నుంచి ఈ దందా పాఠశాల నిర్వాహకుడు నడిపిస్తున్నట్లు బయటపడింది. విద్యాబుద్ధులు నేర్పి పిల్లలను ప్రయోజకులుగా తీర్చిదిద్దే సరస్వతి మందిరం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారడం కలకలం రేపింది. సికింద్రాబాద్ మేధా స్కూల్లో డ్రగ్స్ తయారీ కేసులో విస్తుగొలిపే అంశాలు బయటపడ్డాయి. సికింద్రాబాద్ పాతబోయినపల్లిలోని మేధా ప్రైవేటు పాఠశాల కేంద్రంగా అల్ఫాజోలం తయారీ కేంద్రం వెలుగు చూసింది. పక్కా సమాచారంతో ఈగల్ బృందం పోలీసులు పాఠశాలపై దాడి చేయడంతో ఈ వ్యవహారం బట్టబయలైంది. రెండంతస్తుల భవనంలో పాఠశాల కొనసాగుతుండగా రెండో అంతస్తులో అక్రమదందా కొనసాగుతోంది. రెండు గదుల్లో పాఠశాల నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్ అల్ఫాజోలం తయారీ యంత్రాలతో మొత్తం వ్యవహారం నడిపిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రెండేళ్ల క్రితం నుంచి పాఠశాలను జయప్రకాష్ గౌడ్ నిర్వహిస్తున్నట్లు తేలింది. ఉదయం సమయంలో ఎవరికీ అనుమానం రాకుండా పాఠశాల కొనసాగుతుండగా అదే ఆవరణలోని మరో రెండు గదుల్లో అల్ఫాజోలం తయారీ నిర్వహిస్తున్నట్లు ఈగల్ బృందం దాడుల్లో బయటపడింది. ముడిసరుకు రసాయన దుకాణాల్లో కొనుగోలు చేసి తీసుకువచ్చి 6 నుంచి 7 సార్లు ప్రాసెస్ చేసి అల్ఫాజోలంను తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం పాఠశాల 10వ తరగతి వరకు సాగుతోంది. చుట్టుప్రక్కల నివసించే వారికి ఎలాంటి అనుమానం రాకుండా గుట్టుచప్పుడు కాకుండా దందా కొనసాగుతోంది. విషయం బయటపడడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. 20 లక్షల రూపాయలతో పాటు కోటి రూపాయల విలువైన 7 కిలోల అల్ఫాజోలం స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మొత్తం ముగ్గురిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితులు అల్ఫాజోలంతో పాటు ఇంకా ఏమైనా మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారా అనే కోణంలో ఈగల్ బృందం ఆరా తీస్తోంది. పాఠశాల నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్తో పాటు అతని అనుచరుడు మురళి, ఉదయ్ కటకటాల పాలయ్యారు. ఏకంగా పాఠశాల నిర్వాహకుడే అక్రమ దందా చేయడం వెలుగులోకి రావడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉలిక్కిపడ్డారు.